రాజేంద్ర ప్రసాద్పై వార్ వార్నర్ ఫ్యాన్స్ ఆగ్రహం. ఎందుకంటే అసలు ఒక ట్రైలర్ లాంచ్కి ఈవెంట్కి డేవిడ్ వార్నర్ వచ్చాడు. రాబిన్ హుడ్ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో క్రికెట్ డేవిడ్ వార్నర్ వార్నర్పై నటుడు రాజేంద్ర ప్రసాద్ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. మా వెంకీ మా వెంకీ నితిన్ కలిసి డేవిడ్ వార్నర్ను తీసుకొచ్చారు. ఆయన క్రికెట్ ఆడవయ్యా అంటే పుష్ప స్టెప్స్ వేశాడు. దొంగ కొడుకు, దొంగ ముండ కొడుకు అని చెప్పేసి ఓ కామెంట్స్ చేసిండు, సరదాగా చేసిండంట. దాని గురించి నేను చెప్తాను. మామూలుడు కాదండి వీడు రే వార్నరు అని అన్నారు. రాజేంద్ర ప్రసాద్ సరదాగానే ఈ కామెంట్స్ చేసిన ఇలా మాట్లాడడం ఏంటి అని వార్నర్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. అయితే ఇక్కడ కామెంట్స్ కూడా కామెంట్స్ కూడా ఎట్లా వచ్చినాయంటే నేను చెప్తాను. వీడికి ఈ మధ్య చిప్పు దొబ్బింది. అసలు వార్నర్ ఆంధ్రకి రా రావటం ఒక గొప్ప, డ్రింక్ చేసి మాట్లాడుతున్నాడు రాజేంద్ర గారు. అయితే రాజేంద్ర ప్రసాద్ గారు, మీరు ఒక గొప్ప నటుడు, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో పెద్ద గొప్ప నటుడు. కానీ స్పోర్ట్స్ మ్యాన్ అంత తోపు అయితే నువ్వు కాదు. ఎందుకో తెలుసా? వార్నర్ లాంటోడు అలా దేశానికి ప్రపంచవ్యాప్తంగా ఎంతో గొప్ప పేరు మర్యాదలు తెచ్చుకున్న ఒక పర్సన్. ఒక స్పోర్ట్స్ పర్సన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నువ్వు రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో. ఆఫ్టర్ ఆల్ నీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి. ఏదో డబ్బులు పిచ్చి మదం ఎక్కిందని చెప్పేసి స్టేజ్ మీద ఎట్లా పడితే అట్లా దొంగ ముండ కొడుకు, దొంగ కొడుకు, వీడు మామూలుడు కాదు, వీడు గీడు అననికి నువ్వెవర్రా భయ్ నువ్వు అసలు? నాకు అర్థం కాదు. నువ్వెవరు అసలు వార్నర్ని అనేటంత రేంజ్ అనేది? నువ్వు జస్ట్ బాగా గుర్తుపెట్టుకో, ఒక మంచి నటుడివి నువ్వు, నటుడివి నటుడిలాగా ఉండు, అర్థమవుతుందా? ఇంకా నట ప్రదర్శన ఒక స్పోర్ట్స్ పర్సన్స్ మీద వాళ్ళ మీద కామెంట్లు వేసి ఏదో వైరల్గా ఏదో అని చెప్పేసి ఇంకొకలాగా డిస్కస్ చేసినాం అనుకో, తొక్కి పడేస్తారు, గుర్తుపెట్టుకో ఫ్యాన్స్. ఎప్పటికున్నా కానీ ఖచ్చితంగా డేవిడ్ వార్నర్కి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిందే నువ్వు, గుర్తుపెట్టుకో.